లో పనిచేసేటప్పుడు భారతదేశానికి అవమానకరంగా మీరు ప్రవర్తిస్తున్నారు. జనగణ పాడేటప్పుడు ఒక డిసిప్లిన్ డిపార్ట్మెంట్ నుండి కనీసం లేచి నిలబడాలని ఇంగిత జ్ఞానం కానీ లేకపోవడం చాలా బాధాకరం. జిల్లా పోలీసులకు చెప్తానా, ఇంత అవమానం చేస్తారా మీరు? బాధ్యత లేదా మీకు? భారతదేశం కానీ అలాంటి ప్రభుత్వం అన్నా కానీ ఇంత అగౌరవపరుస్తారా మీరు? ఎవరా మీ హెడ్ ఎవరు? ఇక్కడ సిఐ గాని ఎస్ఐ గారు మీ ఏఆర్ఆలకు పేర్లు రాస్తారంటే ఎస్పీ గారికి అందరికీ సస్పెండ్ చేస్తాం అంటే మీకు అంత అవమానమా భారతదేశం అంటే? ఎందుకంటే ఎందుకు మీకు అంత అవమానం, ఇంత బాధ్యత రాహిత్యం నాకు అర్థం కాదు. అంటే మిగతా అంత భారతదేశంలో ఉండి మిగతా వాళ్ళంతా పరిమాణంలో మీరు ఒకరు పెద్దోళ్ళా? చెప్తా, ఎస్పీ గారు కంప్లైంట్ చేస్తా ఇప్పుడే మీ మీద. తమాషా చేస్తారు, తమాషా చేసినా మీరేం డ్యూటీలు చేస్తారు? భారతదేశం అంటే గౌరవం లేని మీరేం ఉద్యోగాలు చేస్తారా? పద్ధతి మంచిది కాదు ఇది. ఎవరో ఎటు మీకు అంత నిర్లక్ష్యం. అట్లా అనుకుంటే మీరు పోయి ఉండండి చెట్ల కింద ఉండండి, బీడెందుకుంటారు ఈ ప్రిన్సెస్ లో? ఒక సెల్ ఫోన్ చూసుకుంటారు కూర్చొని చూసేదానికి ఇదేం మీడియం రంగులాటం జరుగుతుందా? ఎవరైనా మీకు ఉద్యోగాలు ఇచ్చింది? ఉద్యోగాలంతా ఓపిక లేకపోతే సాలిసుకు రాజీనామాలు చేసుకోండి, మస్తుగా ఉండేది ఈ దేశంలో నిరుద్యోగులు ఉద్యోగాలు కావాలని. ఎవరు సార్ మీ హెడ్ ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్? దీనికి ఇన్ఛార్జ్ ఎవరు ఉంటే దీనికి ప్రిన్సెస్ కు డిపార్ట్మెంట్ సంబంధించి ఇక్కడ ఇంత బాధ్యత రాహిత్యం పనికిరాదు మీకు. నెంబర్ రాసుకోండి, మనీ చెప్తా. బండి నెంబర్, ఈ నెంబర్ రాసుకో, ఈ నెంబర్, ఆ నెంబర్ అని వెహికల్ నెంబర్ రాసుకో.
స్టూడెంట్స్ ఎవరు వెళ్ళొద్దండి. స్టూడెంట్స్ నెక్స్ట్ మీ అందరూ కూడా ఇక్కడ కూర్చుంటే నెక్స్ట్ ఆ స్వీట్ డిస్ట్రిబ్యూషన్ అవన్నీ కూడా ఉంటాయి. ఇంటికి ఎవరు వెళ్ళొద్దండి, ఓకేనా? ఒక 5 మినిట్స్ ఓపిక పట్టండి.